సాగర్ ఆయకట్టులో పొలాలు ఎండిపోతున్న సాగునీరు అందించడంలో జిల్లా మంత్రులు విఫలమయ్యారని BJP ఎంపీ అభ్యర్థి శానంపూడి సైదిరెడ్డి ఆరోపించారు. నల్గొండ జిల్లా మిర్యాలగూడ రామచంద్రగూడెంలోని ఎస్ఆర్ఆర్ ఫంక్షన్ హాల్లో BJP కిసాన్ సెల్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన రైతు సమ్మేళనంలో ఆయన ముఖ్య అతిథిగా పాల్గొని మాట్లాడారు. సాగర్ డ్యాములో సరిపడా నీరు ఉన్నప్పటికీ సాగునీటిని విడుదల చేయకపోవడం విడ్డూరంగా ఉందన్నారు. పార్లమెంటు ఎన్నికల తర్వాత బీఆర్ఎస్ దుకాణం బంద్ అవుతుందని చెప్పారు. కాంగ్రెస్ పార్టీని ప్రజలు ఎవ్వరూ నమ్మటం లేదని అన్నారు. ఈ దేశం బాగుపడాలంటే ఎన్నికల్లో బీజేపీకి ఓట్లు వేసి గెలిపించాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో BJP కిసాన్ మోర్చా జాతీయ కార్యవర్గ సభ్యులు గోలి మధుసూదన్ రెడ్డి, కిసాన్ మోర్చా రాష్ట్ర కార్యదర్శి అంజయ్య యాదవ్, కిసాన్ మోర్చా జిల్లా అధ్యక్షులు గడ్డం వెంకటరెడ్డి, నాయకులు కన్మంతరెడ్డి అశోక్ రెడ్డి, BJP జిల్లా అధ్యక్షుడు నాగం వర్షిత్ రెడ్డి, పార్లమెంటు ప్రభారి చాడా శ్రీనివాసరెడ్డి, అసెంబ్లీ ప్రభారి గోగిరెడ్డి లచ్చిరెడ్డి, సాధినేని శ్రీనివాసరావు, హనుమంతరెడ్డి, సైదులు, చిలకమ్మ, నాగిరెడ్డి, సీతారామరెడ్డి తదితరులు పాల్గొన్నారు.
భారతీయ జనతా పార్టీ కిసాన్ మోర్చా రాష్ట్ర నల్గొండ పార్లమెంటు పరిధిలో ఉన్న రైతు నాయకులందరూ కూడా నా శిరస్సు వచ్చి వారికి నమస్కరిస్తున్నాను. ఈరోజు మనం సమ్మేళనం నిర్వహించుకుంటున్నాం. అందులో భాగంగా ఈరోజు సమావేశమైన గతంలో కేసీఆర్ గవర్నమెంట్ ఉన్నప్పుడు ఫసల్ బీమా అమలు చేయలే. ఇప్పుడు రేవంత్ రెడ్డి వచ్చినాక 3 నెలలకే ఫసల్ బీమా అమలు చేయాలి, రైతులకు మంచిది. ఏదైనా నష్టపరిహారం జరిగినా, అకాలమైన వర్షం వచ్చినా, లేదా మొలకెత్తకున్నా కూడా రైతు బీమా వస్తుంది. ప్రధానమంత్రి ఫసల్ బీమా యోజనను అమలు చేసేటందుకు ఈరోజు ఈ యొక్క రేవంత్ రెడ్డి ఒప్పుకోవడం జరిగింది. అది మనకు చాలా శుభసూచకం. గతంలో 10 సంవత్సరాలు నానా ఇబ్బంది పెట్టిండు, ప్రజలు ఆయనకు వాత పెట్టి ఇంటికి పంపడం జరిగింది. అదేవిధంగా 2014 ఎన్నికల్లో ఏమనుంది, మనకు వడ్ల రేటు 1300 ఉంది. ఇవాళ 2024లో 2210 రూపాయలు వరి ధాన్యానికి రేటు ఉంది. అదేవిధంగా పత్తి కానీ, మిత్తి కానీ, మిర్చి కానీ, మిగతా అనేక రకాల పంటలకు కూడా ఎక్కువ MSP rate ఇవాళ ఉన్నది. ఏది ఉపయోగంలోకి వచ్చేవి రైతులకు కావాల్సిన సౌర విద్యుత్ ఇచ్చి నిరంతరాయంగా విద్యుత్ అందించేటందుకు రైతులకు విరివిగా మనకు సబ్సిడీ మీద అందిస్తున్నారు. రైతులందరూ కూడా దీన్ని గ్రహించాలి. అదేవిధంగా పంట రుణాలకు సంబంధించిన విరివిగా ఈ యొక్క రుణాలు ఇవ్వడం జరుగుతుంది. వీటిని అన్నింటిని కూడా ఉపయోగించుకోవాల్సిన బాధ్యత మన మీద.
మనిషి, మన అభ్యర్థి మనం గెలిస్తే చాలా వరకు లాభం ఉంటుందని మీకు ఈ సభ ద్వారా విజ్ఞప్తి చేస్తున్నాను. అదేవిధంగా
అలాగే నిజంగా రాబోయే రోజుల్లో మనం ఎలాంటి పరిస్థితులు ఎదుర్కోబోతున్నామంటే రైతాంగం చాలా దుర్భర పరిస్థితులు ఎదుర్కోబోతుంది. ఎందుకంటే ఈ ప్రభుత్వం ఎంత దారుణమైన పరిస్థితుల్లో ఈ ప్రభుత్వం ఉందంటే కనీసం పంట నష్టపరిహారం కానీ, పంటకి ఇస్తాను 500 రూపాయల బోనస్ కానీ ఇయ్యలేని పరిస్థితిలో ఉంది. ఈ ప్రభుత్వం ఒకటే, ఈ ప్రభుత్వం ఉంటుందా పోతుందా ఏమైతుందా పార్లమెంట్ ఎన్నికల తర్వాత ముందే దోచుకొని పెట్టుకుందాం, మన ప్రభుత్వం ఏ విధంగా మనుగడలో ఉండదు అనే నమ్మకం వాళ్ళకే లేదు. కాబట్టి వాళ్ళు ఏం చేస్తున్నారంటే ఎలక్షన్లో ఇచ్చిన ఒక్క హామీని కూడా నెరవేర్చకుండా దోచుకోవడమే పనిగా పెట్టుకున్నది కాంగ్రెస్ ప్రభుత్వం. ఉండిపోయింది. ఈ రైతు బాగుపడడం అనేది ఒక్కటి లేదు. ఈ సంవత్సరం ప్రతి రైతుకు నష్టపరిహారం కట్టియాల్సిన ప్రభుత్వము చేతులెత్తేసి ఎలక్షన్లో ఇచ్చిన హామీలను నెరవేర్చకుండా మళ్ళీ దొంగ హామీలు ఇస్తుంది. దొంగ హామీలు ఇస్తూ ఈ ప్రభుత్వం మీద, సెంట్రల్ గవర్నమెంట్ నరేంద్ర మోడీ మీద నెపం నెడుతుంది. మనం పోరాల్సింది రేపు రైతాంగం చేయాల్సిన పోరాటం ఒకటే, ప్రతి ఒక్క రైతుకి నష్టపరిహారం కట్టించాలి, ప్రతి కిలోమీటర్కి ఇంకుడు గుంత తీయాలి.
ఎన్ని రకాలుగా ఇబ్బందులు పెట్టడం జరిగిందో మీ అందరికీ తెలుసు. కుటుంబ పాలనతోనే నడుస్తుందని కాంగ్రెస్ వాళ్ళు కేసీఆర్ని చూపెట్టి ఓట్లు దండుకోవడం జరిగింది. కానీ ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం ఏం చేస్తుందంటే, కుటుంబ పాలన కేసీఆర్ ప్రభుత్వంలో నలుగురే, మేము మాత్రం 100 మంది అని చూపెడతాం జరుగుతుంది. అన్నదమ్ములు, భార్యాభర్తలు, తండ్రి కొడుకులు, ఈ రకంగా కాంగ్రెస్ పార్టీలో టోటల్గా కుటుంబ పాలన నడుస్తుంది. మీరందరూ కూడా గమనించాల్సిన అవసరం ఉంది. ఎన్నికల ముందు ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి అనేక రకాల వాగ్దానాలు చేయడం జరిగింది. రైతులారా, మీరందరూ కూడా గమనించండి. రైతు బంధు అని ఏదైతే స్కీమ్ ఉందో, ఏదైతే ఈ ప్రభుత్వం ప్రకటించిందో 3 ఎకరాలతోనే ఆపటం జరిగింది. ఎలక్షన్ల ముందుల మనకు పేమెంట్ ఏదైతే వేద్దామనంటే కోడ్ అడ్డం వచ్చేది పక్కకు పెట్టడం జరిగింది.
పరిశ్రమలు కానీ ఏర్పాటు చేసుకుంటా అంటే 90% సబ్సిడీ తోటి రైతు సంఘాలకు లోన్లు ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా ఈరోజు గొర్రెల పెంపకం కానీ, బర్రెలు కానీ, కోళ్ళ పెంపకం కానీ, చేపల పెంపకానికి కానీ ఈరోజు వాళ్ళకు కూడా లోన్లు ఇవ్వడము, లోన్లు కూడా 50% అంటే 1,00,000 రూపాయలు ఇస్తే కోటి రూపాయలు ఇస్తే 50 లక్షలు సబ్సిడీపై రైతులకు కూడా ఈ విధంగా లోన్లు ఇవ్వడం జరుగుతుంది. అంటే నరేంద్ర మోడీ గారి యొక్క ఆశయము రైతుల గురించి, మహిళల గురించి, యువత గురించి ఎక్కువగా ఆలోచిస్తుంది అనేది మనకు స్పష్టంగా అర్థమైంది. ఈరోజు అదే గతంలో మన ప్రభుత్వాలు రైతులకు ఏ విధంగా వాగ్దానాలు చేసినాయి, ప్రస్తుత ప్రభుత్వం కూడా మనకు ఏ విధంగా వాగ్దానం చేసిందో మనందరికీ తెలిసిన విషయమే. ఈరోజు మన వడ్లు అమ్మేటప్పుడు మన ఎమ్మెల్యే గారు, మన మినిస్టర్ గారు పరిశ్రమలు అంటే మిల్లుల కాడికి పోయి మీకు ఏ మిల్లు వాళ్ళు కానీ వడ్ల రేటు తగ్గిస్తే మీ అంతు చూస్తామని చెప్పారు. అంతకుముందు 26, 27 వందలు ఉంటే ఈరోజు వాళ్ళు పోయిన టైం నుండి ఎమ్మటే 150, 200 రూపాయలు తగ్గించడమే జరిగింది, కానీ పెంచడం లేదు.
తీయమని, కానీ పాత్రధారులే మారిండ్రు. పాత్రలు అవే. అప్పుడు ముఖ్యమంత్రి కేసీఆర్ గారు ఉన్నారు, ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు ఉన్నారు. అప్పుడు మినిస్టర్ వెంకట
మిత్రులారా, ఈ రాష్ట్రంలో తెలంగాణ తర్వాత 2004 తర్వాత ఈ రాష్ట్రంలో సబ్సిడీ పైన వ్యవసాయ పన్నులన్నీ కూడా రద్దు చేసినటువంటి గొప్ప ముఖ్యమంత్రి మన రాష్ట్రంలో మిత్రులారా. తెలంగాణ ముఖ్యమంత్రి గత 2014 నుంచి 2023 సంవత్సరం అనుకున్నటువంటి ముఖ్యమంత్రి తెలంగాణ రైతాంగాన్ని ద్రోహం చేసిండు, తెలంగాణ రైతాంగాన్ని నట్టేట ముంచిండు, తెలంగాణ యొక్క రైతులను పూర్తిగా కూడా తడిబట్ట పెట్టి గొంతు కోసి మిత్రులారా. ఈ యొక్క పథకాన్ని BJP రాజకీయంగా పరంగా వ్యతిరేకంగా రాజకీయ పార్టీలను ప్రారంభించినాయి. రాష్ట్రంలో మాత్రం ఈ పథకాన్ని అమలు చేయలేదు. ఈ ప్రధానమంత్రి ఫసల్ బీమా పథకాన్ని అమలు చేస్తే బీజేపీకి వస్తుంది, కేంద్ర ప్రభుత్వం వస్తుంది, నరేంద్ర మోడీకి వస్తుంది అని గత ప్రభుత్వం చేయలేదు. కాబట్టి ఈ ప్రభుత్వం అమలు చేస్తుంది. టీఆర్ఎస్ పార్టీ ప్రభుత్వం పోయిన కాకుండా కాంగ్రెస్ పార్టీ చేసే కూర్చోాలి మిత్రులారా. కాంగ్రెస్ పార్టీ అయినా చేస్తుందని ఆలోచన చేసి పూర్తిగా కూడా అధికారం చేస్తే ఈ ప్రభుత్వం పూర్తిగా నట్టేట ముంచింది.
సందర్భంలో కిసాన్ మోర్చా ఆధ్వర్యంలో మన మిర్యాలగూడ పట్టణంలో రైతు సమ్మేళనాన్ని నిర్వహించడం జరుగుతుంది. ఈ రైతు సమ్మేళనం యొక్క ముఖ్య ఉద్దేశం రాష్ట్ర ప్రభుత్వం ఏదైతే మనకు మాయమాటలు చెప్పి అధికారంలోకి వచ్చిందో, అధికారంలోకి వచ్చిన తర్వాత మళ్ళీ మనకు రైతులకు సంబంధించినటువంటి రుణమాఫీ అయితేనేమి, క్వింటాకు 500 రూపాయల బోనస్ అయితేనేమి, ఈ హామీలని నిర్వహించకుండా మోసం చేసిందో, అలాంటి రాష్ట్ర ప్రభుత్వం మళ్ళీ ఇప్పుడు ఓట్లు అడుగుతూ మన వద్దకు వస్తున్నారు. వాళ్ళకు తగినటువంటి బుద్ధి చెప్పాలనే ఆలోచనతోటి మనకు ముఖ్యంగా 2 లక్షల రుణమాఫీ అయితేనేమి చేస్తానని మాట తప్పి ఇప్పుడు మళ్ళీ ఓట్లు జరుపుకోవడానికి మళ్ళా మన ఇంటి వద్దకు వస్తున్నారు. కాబట్టి వాళ్ళకు గుణపాఠం చెప్పాలని.
రోజు పంట నష్టానికి డబ్బు రాలేదు. అయితే ఖచ్చితంగా ఈసారి దేశవ్యాప్తంగా కూడా ఈ ఫసల్ బీమా యోజనని తెలంగాణలో కూడా అమలు చేస్తారు. దానికి మనం కూడా ఇలాంటివన్నీ కూడా రైతులకు చెప్పాల్సిన అవసరం ఉంది. ముఖ్యంగా
ఈ దేశంలో ఒక మనిషి మనమందరం భద్రంగా ఉండాలి, దేశం భద్రంగా ఉండాలి, మనం ఉన్న మనిషిలో ఉన్నట్టు ఉంటే ఈ దేశాన్ని కాపాడుకోవాలంటే నరేంద్ర మోదీ గారు ప్రధానమంత్రి కావాలి. కాంగ్రెస్ పార్టీ ఎప్పుడు అధికారంలో ఉన్న కాంగ్రెస్ పార్టీ మరి అన్ని కుంభకోణాలే తప్ప ఇంకొకటి లేవు. మనకు 10 సంవత్సరాలు మోడీ గారు ఈ 10 సంవత్సరాలు పరిపాలిస్తే నీతి నిజాయితీ నిబద్ధతతో పనిచేసి దేశాన్ని అన్ని రంగాల్లో ముందుకు తీసుకెళ్తూ అభివృద్ధి పదంలో నడిపించారు. ఒక్క అవినీతి ఆరోపణ లేదు.
ఇంతకుముందు రైతులకి మొన్న కాంగ్రెస్ ఏం చెప్పింది, ఏం చేసింది? 2 లక్షల దాకా రుణమాఫీ అన్నారు. రుణమాఫీ చేసి ఇప్పుడు దాకా ఏమన్నా రుణమాఫీ లేదు. లేడీస్కి 2500 అన్నారు, దాని పరిస్థితి లేదు. 500 రూపాయలు వడ్లకి ఎక్స్ట్రా రేట్ ఎక్స్గ్రేషియా ఇస్తా అన్నారు, అది లేదు. చివరికి పెన్షన్ 4000, అది లేదు. ఈ మధ్య సాగర్ నీళ్లున్న మంత్రి మనోడైన నీళ్లు ఇయ్యలేని పరిస్థితులు, ఎన్ని వేల ఎకరాలు ఎండిపోయింది. చివరికి తగలబెట్టడానికి, గడ్డి అమ్ముకోవటానికి తలా 20-25 వేలు నష్టపోయారు ఎకరానికి. దాని మీద ఎక్స్గ్రేషియా ఏమని అన్న మదన్న సారథ్యంలో సత్యాగ్రహం చేసిన ఇంతవరకు పలుకులేదు. అసలు మంత్రులు అంటే వాళ్ళు వచ్చే జిల్లా పరిస్థితి లేదు. ఇయ్యక ఒక్కసారి అధికారులు ఇక ఎంత దోచుకుందాం, మిల్లుల్ని దోద్దాం, ఎవరు ట్యాక్సులు వాళ్ళు పెట్టిర్రు, దోపిడీ పెట్టిర్రు. అడుగు మీద కానీ యూరియా మీద కానీ దాదాపు 18,000 రూపాయల ఎకరానికి సబ్సిడీలు ఇస్తా ఉన్నాడు. మీరు క్లియర్గా అడుగు మందు కట్ట మీదనే చూస్తారు, దాని అసలు రేట్ ఎంత, సెంట్రల్ గవర్నమెంట్ సబ్సిడీ ఎంత, చివరికి మీరు కట్టేది ఎంత అని. అంటే ఎకరానికి 18,000 రూపాయలు ఈరోజు మోడీ గారు డైరెక్ట్గా ఇస్తా ఉన్నారు. ఈరోజు ఇన్ని పనులు ఒకటి కాదు, ఇలా హైవేలు చూడండి, రైల్వే స్టేషన్ చూడండి, ఏది చేసినా ఇలా మోడీ గారే ప్రపంచం మొత్తం ఇటు చూసినట్టు చేస్తా ఉన్నాడు. అందుకని మీరు ఒక అవినీతి మరక లేకుండా చేసే మోడీ గారు కావాలన్నా, లేకపోతే అసలు పేరే తెలవని రాహుల్ గాంధీ కావాలన్నా ఒకసారి ఆలోచించాలి. ఇక్కడికి వస్తే తండ్రి పేరు తప్ప పిల్లల పేరు తెలియదు. జానారెడ్డి గారి కొడుకు ఓటేయమంటుండ్రు, ఇంకో పక్క భూపాలరెడ్డి అన్నకేమంటుండ్రు. కానీ బీఆర్ఎస్ మర్చిపోతున్నారు జనం. ప్రతి ఒక్కరు పోయి మనం అడగాలి ఓటు. ఎందుకంటే ఇది రైతుల ప్రభుత్వం, ఈ దేశం నరేంద్ర మోడీ గారు అందరికీ తెలుసు. ఈరోజు ఈ పెద్ద కుటుంబం అంతా నరేంద్ర గారి కుటుంబం అంటారు. ఆయనకి సొంత పిల్లలు లేరు, కుటుంబం లేదు, ఆస్తులు లేవు, అంతస్తులు లేవు. ఎంతసేపు మన కోసం బతికే నరేంద్ర మోడీ గారు కావాలన్నా, మన మీద బతికేటోళ్ళు కావాలన్నా ఆలోచించాలి. ఎందుకంటే కుటుంబాలు బాగుపడటం కోసం రాజకీయాలకు వచ్చిన వాళ్ళు కాంగ్రెస్ వాళ్ళు, ఇలా దేశాన్ని బాగు చేసేటోళ్ళు BJP అవుతా ఉంది. అంతా కూడా ఏ గుర్తుకే గుర్తు తెలుసా అక్కడ అందరికీ? అగ తెలుసా ఏం గుర్తది? కమలం గుర్తేనా? నరేంద్ర మోడీ గారి కమలం గుర్తుకు ఓటేసి గెలిపించాలని మీ అందరినీ కూడా ప్రార్థిస్తా ఉన్నా. భారత్ మాతాకి, భారత్ మాతాకి.